అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో శనివారం మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో రాప్తాడు మండలానికి చెందిన కొండప్ప వేరుశనగ పంట పొలాలను సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రాంభూపాల్, స్థానిక రాప్తాడు మండలానికి చెందిన సిపిఎం పార్టీ నేతలు, రైతు సంఘం నేతలతో కలిసి రాప్తాడు మండలంలోని కొండప్ప సాగు చేసిన 7 ఎకరాల వేరుశనగ పంట పొలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రాంభూపాల్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు టి రామాంజనేయులు తదితరులు మాట్లాడుతూ రాప్తాడు మండల కేంద్రానికి చెందిన రైతు కొండప్ప 7 ఎకరాల్లో వేరుశనగ పంట సాగు చేయడం జరిగిందని, పంట దిగుబడి రావడానికి ఇప్పటి వరకు పంట కోసం దాదాపు 3 సార్లు డిఏపి మందును పిచికారీ చేయడం జరిగిందని, మొత్తం వేరుశనగ విత్తనాల కోసం 60,000 రూపాయలు, సేద్యం కోసం మరొక 20,000 రూపాయలు అదనంగా ఖర్చు చేయడం జరిగిందని, ఇప్పటి వరకు ఎకరా వేరుశనగ సాగు చేసేందుకు 30 నుంచి 35 వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని, అయితే వర్షాలు సరిగా కురవక వేరుశనగ పంట తీవ్రంగా నష్టపోవడం జరిగిందని, ఎక్కడే కానీ పంట దిగుబడి కూడా లేదని, ఇటువంటి రైతులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రాంభూపాల్ మరియు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు టి రామాంజనేయులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు మండల సిపిఎం పార్టీ అధ్యక్షుడు పోతులయ్య, కౌలు రైతు సంఘం అధ్యక్షుడు కదిరప్ప, రైతులు సుబ్బారెడ్డి, వెంకట్రాముడు, గాండ్లపర్తి పోతులయ్య, జి వెంకట్రాముడు తదితర రైతులంతా పాల్గొన్నారు.
గేట్లను ఒకేసారి ఎత్తేసిన పరిస్థితి. రెండో పక్క మెట్ట వ్యవసాయానికి సరైన సమయంలో వర్షాలు రాక జూన్లో రావాల్సిన వర్షాలు జూలై చివరిలో వచ్చినాయి. దాంతో సాగే తగ్గింది. దానికి తోడుగా జూలైలో సాగు చేసిన పంటలకు కూడా సెప్టెంబర్ చివరి వారాల్లో రావాల్సిన వర్షాలు రాకపోవడంతో మొత్తం పంటలన్నీ కూడా చేతికొచ్చినట్టు ఎండిపోతున్నాయి. ఇక్కడే మన రాప్తాడు మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి కొండప్ప గారి పొలంలో ఉన్నాము. ఆయన చెప్తున్న దాని ప్రకారం 7 ఎకరాల్లో ఈరోజు పంట ఎండిపోయే పరిస్థితి వచ్చింది. చేతికొచ్చిన పంట అది అవటం లేదు సరిగా. దానికి తోడుగా ఇప్పుడు ఈ కట్టె కూడా రాలిపోతుంది. పాస్తే మొత్తం కట్టె వృధా అవుతుంది. దానికి ఇత్తనాలకు పెట్టిన ఖర్చు కానీ పెట్టుబడి మీద పెట్టిన ఖర్చు కానీ చేతికి అందే పరిస్థితి లేదు. వాస్తవానికి ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ రైతులకు క్రాప్ బుకింగ్ చేయడమే అస్తవ్యస్తం. ఆ క్రాప్ బుకింగ్ చేసిన చోట పంట ఎట్లా ఉంది, ఏ నెలలో ఏ రకంగా పంట దిగుబడి వస్తుందనే విషయాలు పరిశీలించే పరిస్థితిలో ఈరోజు అధికార యంత్రాంగం లేదు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ ఏ రకంగా కూడా జిల్లా రైతాంగానికి అవసరమైన సూచనలు ఇవ్వడంలో కానీ, వాళ్ళ పంటలు దెబ్బతిన్నప్పుడు సకాలంలో ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి ఆదుకోవడంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం ఉంది. ఈరోజు ఒక రైతు ఒక ఎకరా వేరుశనగ వేస్తే 25 నుంచి 30 వేలు కనీస ఖర్చు వస్తుంది.
అదే ఇంటి మనుషులైతే, లేదు మొత్తం ట్రాక్టర్ మీద ఆధారపడి వ్యవసాయ కూలీల మీద ఆధారపడితే 35 నుంచి 40 వేల రూపాయల పైన వస్తుంది. మరి ఎకరా మీద 40,000 35,000 ఖర్చు పెడితే అతనికి వచ్చే దిగుబడి ఇట్లా కనుక ఉంటే ప్రతి సంవత్సరం అప్పుల పాలవుతున్నారు. ఇప్పటికే మనందరం చూస్తున్నాం, వ్యవసాయదారుడికి పిల్లలు ఇచ్చేటువంటి వాళ్ళ కుటుంబాల్లో మగపిల్లలకు పిల్లలు ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా అయిపోయినారు మన జిల్లాలో. దానికి తోడు ప్రతి రైతు అప్పే, ప్రతి సంవత్సరం అప్పే. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కనేకల్లు కానీ నిన్న మన గార్లదిన్నె మండలంలో కానీ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి వస్తుంది. మళ్ళా గతంలో ఈ పరిస్థితి నుంచి రైతుల్ని కాపాడాలని ఆ రోజు అనేక రకాల డ్రిప్ సిస్టాలు, స్ప్రింక్లర్ సిస్టమ్ తీసుకొచ్చి తక్కువ నీటితో వ్యవసాయాన్ని సాగు చేసినారు. ఈ రోజు గత ప్రభుత్వం దళం పట్టించుకోవడంలా, ఈ ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచించడంలా. అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వేరుశనగ పంట నష్టపోయిన ప్రతి రైతుకు, వర్షాభావం వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 30,000 రూపాయలు సహాయం చేయాలా. అదేవిధంగా ఈరోజు కంది మన జిల్లాలో సాగు బాగా పెరిగింది. గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం సాగు పెరిగింది. కంది పంట కూడా పూర్తిగా నష్టపోతుంది ఈ వర్షాభావం వల్ల. అందుకని కందికి 25 నుంచి 27 వేల రూపాయలు పంట పెట్టుబడి ఖర్చు వస్తుంది. కంది పంట సాగుదారులకు కూడా 30,000 రూపాయలు పరిహారం ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం వచ్చే వారంలో కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఎవరన్నా మాట్లాడించుకుంటారో చూడండి.
లేకపోతే నువ్వు బట్టలు చేసుకున్నావు.